మా సీఎం చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కష్టపడుతున్నారు, బాగానే ఉంది. మోదీ గారి ద్వారా కూడా అభివృద్ధికి దిశగా ప్రయత్నాలన్నీ చేస్తున్నారు. మోదీ గారి ద్వారా అన్ని తీసుకురావడం ఏంటి, స్కీమ్స్ ఏంటి, డబ్బులు తీసుకురావడం ఏంటి, అవన్నీ బాగానే, పెట్టుబడులు అన్నీ బాగానే జరుగుతున్నాయి. అయితే ప్రజలకు ఇంకా ఏం జరుగుతుంది, అభివృద్ధి ఎలా జరుగుతుంది, ఏమేం జరుగుతుంది, ఎక్కడెక్కడ ఎన్నెన్ని ఎన్నెన్ని కంపెనీలు వచ్చినాయి, ఇలా ఈ విషయాలు ఏవి తెలియట్లేదు, ప్రజల వరకు చేరటం లేదు. అంటే ఎక్కడన్నా డిజిటల్ మార్కెటింగ్లో ఏమన్నా కొంచెం తగ్గింది అనుకోవాలా టీడీపీ ఏంటి అలా?
అలాగేం లేదండి. ఇప్పుడు ప్రతిదీ మనకి ఏ ఏ కంపెనీలు వచ్చినాయి అని అనేది, ఎక్కడెక్కడ ఏ శంకుస్థాపనలు జరుగుతున్నాయి అని అనేది ట్రాన్స్పరెంట్గా ప్రజల్లోకి పత్రికా పరంగా వెళ్తుంది, డిజిటల్ మార్కెటింగ్ పరంగా వెళ్తుంది. శంకుస్థాపనలప్పుడు మినిస్టర్స్ అక్కడికి వెళ్తున్నారు. ఇప్పుడు మొన్న ఒంగోలులో రిలయన్స్ వాళ్ళది ఓపెన్ అయింది, ప్రకాశం డిస్ట్రిక్ట్లో మంత్రి లోకేష్ గారు వెళ్ళారు. వేలాది మంది, లక్ష మందికి దగ్గర దగ్గర ప్రజలు వచ్చారు. ఎక్కడా కూడా మనం వాళ్ళకి మిస్కమ్యూనికేషన్స్ ఇవ్వట్లేదు, ట్రాన్స్పరెంట్గా ప్రతిదీ చెప్తున్నాము. వాళ్ళు కూడా అన్నీ చూస్తున్నారు కాబట్టి ఇందాక మీకు చెప్పినట్లుగా కూటమి ప్రభుత్వం మీద సానుకూలత ఉంది ప్రజల్లో కూడా.
ఓకే. ఓకే.
ఎన్ని కంపెనీలు వస్తున్నాయి ఏంటి అని అనేది, ఎందుకంటే వాళ్ళకు కూడా తెలుసు. ఒక ఎంఓయు అనేది అయ్యింది అని అన్నప్పుడు, ఈరోజు మనం ఒక చిన్న 2 BHK house ఏదైనా కట్టాలి అని అన్నా కూడా, ఈరోజు మనం శంకుస్థాపన చేస్తే ఆ హౌస్, ఇండిపెండెంట్ హౌస్ ఏదైనా మనం కంప్లీట్ అవ్వాలి అని అంటే కనీసం సంవత్సరం పడుతుంది.
అవునవును.
అలాంటిది ఒక రాష్ట్రానికి ప్రతి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలి అని అన్నా, ప్రతి అనుకున్న ప్రాజెక్టు వచ్చింది వచ్చినట్టుగా ఎంఓయు సైన్ అప్ అయిన వాటికి కార్యాలయాలు కావచ్చు, ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవ్వాలి అని అంటే కనీసం తక్కువలో తక్కువ 2028 ఎండింగ్ వరకు అయితే అటు రాష్ట్ర రాజధాని కావచ్చు, ఇటు పోలవరం కావచ్చు, ఇప్పుడు వరకు ఎంఓయు అయిన కంపెనీలు కావచ్చు, అన్నీ అక్కడ ఇన్ ప్లేస్లో ఉంటాయి.
ఓకే. ఓకే.
అంటే పేపర్ మీద కాకుండా డైరెక్ట్గా చూసేటట్లుగా ఉంటాయి.
ఓకే. ఓకే. ఓకే.
అది
ఇంకొంచెం టైం పడుతుంది అన్నమాట.
టైం పడుతుంది అండి.
ఓకే. ఓకే. ఓకే.